నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఖనిజ లవణాల్లో ఒకటైన కాపరు శరీరంలో జీవ రసాయన ప్రక్రియలు సమృద్ధిగా చక్కగా జరగాలంటే ఇది సమపాళలో కణజాలానికి అవసరం. మన పూర్వీకులు ఋషులు మునులు రాగి చెంబు, రాగి లోట, రాగి బిందెలో నీళ్లు నిల్వ చేసి రాగి బిందెలో నీళ్లను మాత్రమే తాగేవారు. అయితే రాగి పాత్రలో 10 గంటలు మించి నీళ్లు ఉంచరాదు. 10 గంటలు మించి నీళ్లు ఆ పాత్రలో ఉంచితే అవసరానికి మించి కాపరు నీళ్లలో ప్రవేశించి శరీరానికి హాని కలుగుతుంది. రాత్రి పడుకునేటప్పుడు ఒక రాగి పాత్రలో నీళ్లు పోసి ఉదయాన్నే రాగి పాత్రలో ఉన్న నీళ్లను మట్టి కుండలో కానీ లేదా బాటిల్లో కానీ మార్చాలి. రాగి పాత్రలో నీళ్లు తాగితే మన శరీరానికి కావలసిన రాగి సమృద్ధిగా లభిస్తుంది. రాగి శరీరంలో లోపించడం వల్ల 10 రకాలుగా అనర్థాలు మనకి అనారోగ్య సమస్యలు బయటపడతాయి. మొట్టమొదటిది ఎముక పెళుసుదనము. ఎముక పెళుసుదనం వల్ల వృద్ధాప్యంలో నడుస్తూ నడుస్తూ దెబ్బ తగలకుండానే తుంటెముక ఇరిగిపోతుంది. తుంటెముక ఇరిగిపోతే ఆపరేషన్ చేయాలి. ఎముక గుల్లబారటము, ఎముక పెళుసుదనము కాపర్ లోపం వల్ల జరుగుతుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా కాపర్ లోపం వల్ల వస్తాయి. 2, కాపర్ లోపించినప్పుడు రోగనిరోధక శక్తి తగ్గి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది. అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయ ఇలాంటి వ్యాధులు అధికంగా శరీరంలో ప్రవేశిస్తాయి. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా కాపర్ తక్కువ ఉన్న వారిలో ప్రవేశించి వాళ్ళకి కోవిడ్ తీవ్రతరం చేసే అవకాశం ఉంది. 3, మెదడు కూడా మందకొడిగా పనిచేస్తుంది, ఏకాగ్రత లోపిస్తుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మేధో సంపత్తి కూడా ఆశించిన రీతిలో ఉండదు. 4, కాపర్ లోపించినప్పుడు నడుస్తున్నప్పుడు స్ట్రెయిట్గా నడవలేరు, అటుపక్క ఇటుపక్క ఊగిపోతారు. తాగినవాడు ఎలా ఊగుతాడో కాపర్ లోపించిన వాడు కూడా అటు ఇటు ఊగిపోతూ ఉంటాడు. 5, కాపరు ఎముక మూలుగ నుంచి ఎర్ర రక్త కణాల తయారీకి చాలా ముఖ్యం. కాపర్ లోపిస్తే ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గి హీమోగ్లోబిన్ శాతము తగ్గి రక్తహీనతకు దారితీస్తుంది. రక్తహీనతని వైద్య పరిభాషలో అనీమియా అంటారు. 6, వెంట్రుకలు రాలిపోతాయి. కాపర్ లోపించినప్పుడు వెంట్రుకలు రాలతాయి. ఉన్న వెంట్రుకలు కూడా తెల్లగా అయిపోతుంటాయి, వెంట్రుకలు నెరిచిపోతూ ఉంటాయి. 7, పిల్లలు కాపర్ లోపం వల్ల ఎత్తు పెరగరు, పొట్టిగా ఉంటారు. గర్భవతులు కాపర్ లోపించడం వల్ల తల్లి ఆరోగ్యం, శిశువు ఆరోగ్యంపై కూడా ప్రభావం పడుతుంది. 8, కాపర్ లోపం ఉన్న వాళ్ళకి షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువ అని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. 9, ఎముక మూలుగు నుంచి తెల్ల కణాలు ఉత్పత్తి కావాలంటే కాపర్ అవసరం. కాపర్ లోపం వల్ల తెల్ల కణాలు ఉత్పత్తి తగ్గి, తెల్ల కణాలు ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గిందో రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. 10, కాపర్ లోపం వల్ల కండరాల బలహీనత, వీక్నెస్, చేతకాకపోవటం, ఏ పని చేయాలన్న ఆసక్తి లేకపోవటం, ఇటువంటి అలసట త్వరగా రావటం జరుగుతుంది. కాపరు సమృద్ధిగా లభించే 10 రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. 1, చేపలు. చేపలు వారానికి 3 రోజులు తినాలి. చేప పులుసు మాత్రమే తినాలి. చేప రోస్టు, ఫ్రై, ఇగురు, వేపుడు కూర మంచిది కాదు. అసలు ఏదైనా శాకాహారము, మాంసాహారం మనం ఏ కూర వండుకున్నా ఇగురు, వేపుడు, రోస్టు, ఫ్రై మంచిది కాదు. అలా రోస్టు, ఫ్రై నూనెలో వేయించినప్పుడు ఈ వీటిల్లో ఉండే కూరల్లో ఉండే శాకాహార మాంసాహార కూరల్లో ఉండే పోషక విలువలు నశించిపోతాయి, నిర్జీవమైపోతాయి. అందువల్ల ఎప్పుడూ కూడా ఇగురు కూరలు, రోస్ట్లు కేవలం నాలుకను మాత్రమే సంతృప్తిపరుస్తాయి, మన శరీరానికి ఏమాత్రం ఉపయోగపడవు. 2, పుట్టగొడుగులు. పుట్టగొడుగుల్లో కావలసినంత కాపర్ ఉంటుంది. పుట్టగొడుగుల్లో కాపర్తో పాటు విటమిన్ డి కూడా సమృద్ధిగా ఉంటుంది. 3, బాయిలర్ చికెన్.
బాయిలర్ చికెన్ కూడా చికెన్ రోస్ట్లు, చికెన్ ఫ్రై కాకుండా చికెన్ కర్రీ రూపాన వాడాలి. 4 టమోటా పండు. టమోటాని కోసి దానిపై నిమ్మరసము, మిరియాల పొడి జల్లి ప్రతిరోజు 2-3 టమోటాలు తింటే ఆరోగ్యానికి మంచిది. 5 పీతలు. సముద్రంలో పీతలు ఉంటాయి. సముద్ర తీరములో రైతులు చేపలు, రొయ్యలు పెంచిన విధంగా పీతలు పెంచుతారు. ఆ పీతలు తినటం వల్ల కూడా దాంట్లో కాపర్ ఉంటుంది. 6 చిక్కుళ్ళు, పచ్చి బఠానీలు. పచ్చి బఠానీలు నానబెట్టి, ఉడకబెట్టి, తాలింపేసి, పోపు వేసి అవి అల్పాహారం కింద తినచ్చు. పచ్చి బఠానీలు ఉప్మాలో వేసుకోవచ్చు. పచ్చి బఠానీలను కూర వండుకోవచ్చు. పచ్చి బఠానీలను ఫ్రైడ్ రైస్లో కూడా రకరకాలుగా వినియోగించవచ్చు. దాంట్లో కూడా కాపర్ ఉంటుంది. 7 కోడిగుడ్లు. కోడిగుడ్డు తినేటప్పుడు తెల్ల సొన, పచ్చ సొన, చందమామ కూడా తప్పనిసరిగా తినాలి. ఏ రూపాన తిన్నా కూడా మంచిదే. పచ్చి కోడిగుడ్డు తినవలసిన, తాగవలసిన అవసరం లేదు. ఉడకబెట్టిన కోడిగుడ్లు, పొరుటు లేదా హాఫ్ బాయిల్డ్, బుల్సై ఏ విధంగా అయినా కోడిగుడ్లు వాడటం మంచిది. 3 పూట్ల 3 కోడిగుడ్లు వాడటం ఆరోగ్యానికి మంచిది. పచ్చసొన వినియోగం వల్ల బరువు పెరగరు. పచ్చసొన వినియోగం వల్ల రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క శాతము పెరగదు. 8 డార్క్ చాక్లెట్లు ఉంటాయి. పిల్లలు ఇష్టపడి తింటుంటారు. ఆ డార్క్ చాక్లెట్లో కూడా కాపర్ ఉంటుంది. 9 టీ. టీలో కూడా జింజర్ లెమన్ టీ డికాషన్లో నిమ్మరసము, అల్లము దంచి వేయటం, యాలకు పొడి, తేనె, తులసి ఆకులు కానీ పుదీనా ఆకులు కానీ వేసుకుని జింజర్ లెమన్ టీ వాడటం మంచిది. రోజుకు 2 కప్పులు వాడచ్చు. పాలు, చక్కెర లేని టీ ఆరోగ్యానికి మంచిది. 10 డ్రై ఫ్రూట్స్. బాదం, పిస్తా, జీడిపప్పు, పల్లీలు, వేరుశనగ పప్పులు, అంజీర్, ఆప్రికాట్, కిస్మిస్, ఎండు ఖర్జూరం లాంటి డ్రై ఫ్రూట్స్ వాడటం వల్ల దాంట్లో కాపర్ ఉండి ఆ కాపరు మన శరీరంలో జీవరసాయన ప్రక్రియలు సక్రమంగా జరిగేలా కాపాడుతుంది. అందువల్ల ఈ కాపర్ గురించి ప్రజల్లో ఇంకా అవగాహన కలగల.
అసలు ఏమీ తినకుండానే రాగి పాత్రలో నీళ్లు తాగటము ద్వారా మనకు ఆ రోజుకు కావలసిన రాగి లభిస్తుంది కనుక రాగి పాత్రలో 10 గంటల పాటు నీళ్లు పోసి, తాగునీరు పోసి అవి వినియోగించటము శ్రేయస్కరము.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.